Welcome to our channel. ఈరోజు మనతో షణ్ముఖ శివచంద్ర గారు ఉన్నారు, ప్రముఖ yoga థెరపిస్ట్. అయితే ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కుర్చీకి అతుకుపోయే రోజులు, I mean software ఉద్యోగులు, వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావడానికి కారణం ఏంటి, లేకపోతే yoga లో దానికి సంబంధించి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, మనం ఎలా కూర్చుంటే దాని నుంచి బయటపడవచ్చు అని ఆ సార్తో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
మ్యామ్ నమస్తే సార్.
సాఫ్ట్వేర్ జాబ్స్ అండి, అది కాకపోయినా ఏదైనా కానీ కూర్చొని ఎక్కువసేపు కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది.
Yes sir. Yes sir.
And ఇట్లా మౌస్ పట్టుకున్నప్పుడు హ్యాండ్స్ పెయిన్ కానీ, సో బాడీ మన కంట్రోల్లో ఉండదు.
ఎస్
అయ్యి అవ్వంగానే ఎక్కడ బెడ్ కనిపిస్తే అక్కడ కూర్చుందాం పడుకుందాం అనిపిస్తుంది.
అవును
సో దానికి yoga లో ఏమైనా రెమెడీస్ లాగా లేకపోతే ఏమైనా మనం చేసుకోగలిగాను?
సార్. మీకు చిన్న విషయం చెప్పాలి సార్. నేను బ్యాక్ పెయిన్ ఎట్లా డీల్ చేయాలి, నెక్ పెయిన్ ఎట్లా డీల్ చేయాలి, ఇంకా వేరే డిజార్డర్స్ ఇవన్నీ డీల్ మొత్తం నేర్చుకున్నప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో నాకు కాల్ వచ్చింది సింగపూర్ నుండి. అప్పుడు ఓంకార్ అన్న, నాగార్జున అన్న అని చెప్పేసి రికమెండ్ చేస్తే నాకు ఇంటర్వ్యూ అయిందనమాట. మీరు బ్యాక్ పెయిన్ ఎట్లా తగ్గిస్తారు, నెక్ పెయిన్ ఎట్లా తగ్గిస్తారు, ఇంకా సయాటికా ఉందనుకోండి దాన్ని ఎట్లా తగ్గిస్తారు, ఇంకా వేరే డిజార్డర్స్ని ఎట్లా తగ్గిస్తారు అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో that దాని తర్వాత నేను సింగపూర్కి వెళ్ళడం జరిగింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. J P Morgan, Nestle, I B M, Standard Chartered Bank ఇట్లాంటి ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజ కంపెనీల హెడ్ క్వార్టర్స్ మొత్తం సింగపూర్లో ఉన్నాయి.
పెద్ద బడా కంపెనీస్.
బిగ్గ కంపెనీస్. వాళ్ళు మ్యాక్సిమం వచ్చేది మొత్తం ఇవే ప్రాబ్లమ్స్తో. కార్పొరేట్ అసోసియేటెడ్ పెయిన్స్ అంటాను నేను. Back pain, neck pain, sciatica, varicose veins, ఇంకా వేరే హెడేక్స్, టెన్షన్ హెడేక్స్, ఇంకా సెవెరల్ అదర్ డిజార్డర్స్. వీటికి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ బాడీని హైడ్రేట్ చేసుకోవడం సార్. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మన లంబార్ మీద ప్రెషర్ పడేసి ఆ బోన్ బోన్ మధ్యలో ఉన్న డిస్క్లు బాగా కంప్రెస్ అయిపోయేసి బాగా లోవర్ బ్యాక్ పెయిన్ రావడము, అక్కడ ఏమైనా నర్వ్ ఇరిటేట్ అవుతుంది మొత్తం రేడియేటింగ్ పెయిన్ లాగా సయాటికా రావడము, అండ్ ఎక్కువసేపు ఫోర్స్ఫుల్గా ఇట్లా కూర్చోవడం వల్ల హెడ్ వెయిట్ అంతా ముందుకు వచ్చేసి నెక్ అంతా స్ట్రెయిన్ అయిపోయి నెక్ పెయిన్ రావడం, ఇదంతా ఉంటుంది అనమాట. ఫస్ట్ బాడీ మొత్తం హైడ్రేట్ చేసుకోవాలి. ప్రతి బోన్ మధ్యలో మనకి ఒక డిస్క్ ఉంటుంది, స్పైనల్ కాలం డిస్క్లు. ఆ డిస్క్లన్నీ హైడ్రేట్ అవుతాయి. ప్రతి జాయింట్ మధ్యలో మనకు సైనోవియల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి ఉంటుంది సార్. అదంతా బల్జ్ అవుతుంది అనమాట. వాటర్ తీసుకున్నప్పుడు హైడ్రేట్ అయిపోతుంది అనమాట. తీసుకున్న తర్వాత బాడీని స్టాటిక్ పొజిషన్లో ఉంచడం కాకుండా simple simple lateral bendings, simple simple twistings చేసుకుంటున్నా కొద్దీ
అంటే ఫిక్స్డ్గా పెట్టొద్దు అంటే
ఫిక్స్డ్ పెట్టవద్దు సార్. అయితే నేను అక్కడ ఎంప్లాయీస్కి చెప్పేవాడిని అనమాట, every one one and half hour sixty to ninety minutes ఒక ఫైవ్ మినిట్స్ మీరు లేవండి, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు వాక్ చేసి వచ్చి మళ్ళీ కూర్చొని మీ పనులు చేసుకోండి అన్న దగ్గర చాలామందికి బెనిఫిట్ అయింది. It improves metabolism one thing, it stimulates the second heart of the body, calf muscles. అట్లా పోగా పోగా వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అయ్యాయి. yoga లో it is said that one time backward bending equals to hundred times forward bending.
Oh.
So పొద్దున లేచి ఒక పదిహేను నిమిషాలు వార్మప్ చేసుకొని మన స్నేక్ పోస్ ఒకటి, బో పోస్ ఒకటి ఇట్లాంటివి చేసుకుంటే స్పైనల్ కాలం అంతా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనమాట. లోపల ఉన్నటువంటి ఇంట్రా వర్టిబ్రల్ కాలం ఏదైతే ఉంటుందో అది మొత్తం ఓపెన్ అప్ అయిపోయేసి స్పైనల్ కాలం అంతా ఫ్లెక్సిబుల్ అయిపోయింది ప్రతి సైడ్. అట్లా ఈ సూక్ష్మ వ్యాయామాసు, సింపుల్ సింపుల్ యోగాసనాస్, yoga థెరపీకి సంబంధించిన అంటే పర్టికులర్ రీజన్లో రిజిడిటీ బాగా ఉండే వాటిని ఫ్లెక్సిబుల్ చేసుకోవడానికి yoga థెరపీ యూజ్ చేస్తామన్నమాట. ఇవి చేసుకుంటున్న కొద్దీ ఏమవుతుందంటే లోపల మైక్రో అడ్జస్ట్మెంట్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. మైక్రో లెవెల్లో అవి సెట్ అయిపోతూ ఉంటాయి. సెట్ ఆటోమేటిక్గా మనకి పెయిన్స్, ప్రెషర్స్ ఏం రావు.
ఓకే.
ఒక ఇంబ్యాలెన్స్ ఏమైనా స్టార్ట్ అయింది అంటే మాత్రము అది మనం క్యారీ చేస్తున్నామంటే అది ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేసుకుంటూ ఆ పెయిన్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇన్ వాళ్ళు ఇన్ఫ్లమేటరీ తగ్గడానికి సంబంధించిన మెడి మెడికేషన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ప్రాబ్లం అక్కడే రిటైన్ అయి ఉంటుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గిద్ది, బట్ ప్రాబ్లం అలాగే రిటైన్ అయి ఉండడం వల్ల నెక్స్ట్ ఎపిసోడ్ చాలా ఇంకా అగ్రీవ్డ్ వర్షన్లో వస్తుంది అనమాట.
Okay.
So it's very very important to practice సూక్ష్మ వ్యాయామ అండ్ yoga థెరపీ.
ఓకే. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు మా మీరు చెప్పేటప్పుడు రెమెడీస్లో వాటర్ తాగాలని చెప్పారు. మాకు ఎట్లుంటుందంటే, I mean co workers ఎవరైతే సాఫ్ట్వేర్ చేస్తుంటారో వాళ్ళకి ఒకేసారి హాఫ్ బాటిల్ తాగేయటం, పక్కన పెట్టుకోవటం ఇట్లా ఉంటుంది. సో ఎలా కన్జ్యూమ్ చేయాలండి వాటర్ కూడా?
పొద్దున లేచేసి హాయిగా ఒక గ్లాస్ తర్వాత ఒక గ్లాస్, ఒక నాలుగు గ్లాసులు తాగే ప్రయత్నం చేయాలి సార్. దాని పేరు ఉషాపాన చికిత్స అంటారనమాట. అది టోటల్ బాడీని క్లీన్ చేయడానికి. ఇక దాని తర్వాత మీరు పొద్దున నుంచి రాత్రి వరకు ఎప్పుడు వాటర్ తాగినా కూడా sip by sip water sip చేస్తూ తాగాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్ తాగకుండా. అది కొంచెం మనం మైండ్ని మేనేజ్ చేయడమే.
లైక్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఓకేనా?
ఫిఫ్టీ ఎంఎల్ అని కాదు సార్, మీకు ఎంత థర్స్టీ ఫీలింగ్ ఉంటే దాన్ని బట్టి మీరు తాగొచ్చు.
ఓకే.
ఒక గ్లాస్ మీరు వాటర్ తాగాలనుకుంటే మెల్లిగా సిప్ బై సిప్, ఒక సిప్ తాగాలి, నోట్లో రొటేట్ చేయాలి, మెల్లిగా స్వాలో చేయాలి. ఒక సిప్ తాగాలి, మెల్లిగా నోట్లో రొటేట్ చేయాలి, స్వాలో చేయాలి. మన సలైవ వచ్చేసి ఆల్కలైన్ అనమాట, six point eight to seven P H ఉంటుంది. మన హైడ్రోక్లోరిక్ యాసిడ్ వచ్చేసి చాలా యాసిడిక్ ఉంటుంది. ఇట్లా sip by sip sip by sip water తాగడం వల్ల మోర్ ఆల్కలైన్ వాటర్ లోపలికి వెళ్ళేసి it leads to natural neutralization, no bloating, no burping, no indigestion, no ulcers and no future cancers also. ఈ ఒక్క చిన్న ప్రాక్టీస్ వల్ల. థర్డ్ రూల్ వచ్చేసి ఎప్పుడు మనం వాటర్ తాగినా కూడా కూర్చొని రిలాక్స్గా తాగాలి. ఫోర్త్ రూల్ వచ్చేసి మనం అన్నం తినేటప్పుడు ఎక్కువ నీళ్ళు తాగకుండా ఉంటే మంచిదన్నమాట. It leads to delayed digestion.
So because water అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఫుడ్ వల్ల ఇట్లా.
అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది స్టమక్లో ఉన్నది బాగా డైల్యూట్ అయిపోయేసి బ్లోట్ వచ్చేస్తుంది ఫీలింగ్, డైల్యూట్ అయిపోయేసి అబ్జార్ప్షన్ లెవెల్స్ తగ్గిపోతాయి, మనకి హెవీ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట.
ఓకే. యాక్చువల్గా యూజువల్లీ డిన్నర్ కానీ లేకపోతే లంచ్ తర్వాత కానీ యూజువల్గా నేను అబ్జర్వ్ చేసినంత వరకు sixty to seventy percent people భోజనం చేసినప్పుడు like whatever they eat తిన్న తర్వాత ఇమ్మీడియట్గా వాటర్ తాగేసిన తర్వాత అమ్మాయ,
అది స్పైసీ ఫుడ్ ఎక్కువ తిన్న వాళ్ళు కొంచెం వాటర్ తాగేసి అమ్మయ్య అని చెప్పేసి.
నార్మల్ లంచ్ డిన్నర్స్ చేసినా కానీ ఆ ఫీలింగ్ అట్లా అమ్మాయ స్టమక్ ఫుల్ అనిపిస్తుంది అన్నట్టు.
యా సార్, అది ఏం చేయాలంటే నార్మల్గా లంచ్కి వెళ్ళే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగేసి thirty forty percent of the food మనం కర్రీస్ దాంతో తిన్న తర్వాత నెక్స్ట్ సెట్ ఆఫ్ ఫుడ్ మనం సాంబార్స్ రసమ్స్తో తినాలి. South Indian food, South Indian meal is a science అంటుండే మా గురువుగారు ఎప్పుడు. అట్లా మీరు సాంబార్స్తోనే రసమ్స్తోనే నెక్స్ట్ సెట్ మీల్ తింటే దాంట్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అది హైడ్రేటెడ్ ఫుడ్ కిందకి వస్తుంది. మీకు వాటర్ తాగాల్సిన అవసరం ఉండదు.
ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్ తాగాలండి.
ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఒక హాఫ్ అన్ అవర్ లంచ్ చేస్తున్నాం అంటే ఒక గ్లాస్ వాటర్ తీసేసుకుంటే బాడీ అంతా హైడ్రేట్ అయి ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ వాటర్ తాగాల్సిన అవసరం ఉండదు.
ఓకే ఓకే
కానీ కొద్దిమంది ఏం చేస్తారు, ఒక రెండు టూ మౌత్స్ పెట్టేసి మళ్ళీ ఒక సిప్ వాటర్ తాగుతారు, త్రీ మౌత్స్ ఫుడ్ తినేసి ఒక సిప్ వాటర్ తాగుతారు. వాళ్ళకున్న అలవాటు ఏంటంటే వాళ్ళు బాగా చివ్ చేయరు అనమాట ఫుడ్ని. ఆ చివ్ చేయకుండా ఉంటే ఆ ఫుడ్ ఏమైపోతుందంటే లోపల ఇరుక్కుపోయినట్టు ఉంటుంది, వాళ్ళు వాటర్ తాగుతూ ఉంటారు.
fifteen minutes twenty minutes half an hour breaks. So మేము అలాగే తినాలి, ఇంకా టైం లేదు, ఆప్షన్ లేదు అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి, టైం చూసుకోవాలి, కిందకి పోవాలి కాబట్టి.
కానీ అది ఒక్కటి మాత్రం ఖచ్చితంగా మీరు అరేంజ్ చేసుకోవాలి సార్, ఏదో ఒకటి. అంటే అట్లీస్ట్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఒక హాఫ్ అన్ అవర్ టైం. మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తీసుకున్న వన్ అవర్ లంచ్ బ్రేక్స్, ఇక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మేము తినేయాలి అది అంటే మాత్రం మీరు దానికి ఒకటి ఏదో అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే food eating in a relaxed way is very very important sir. మనం ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నప్పుడు దాని ఎఫెక్ట్ ఒక విధంగా ఉంటుంది. మనం రిలాక్స్గా కూర్చొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఒక అరగంట సేపు మంచిగా తిన్నప్పుడు దాని ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. బాగా నములుతూ మంచిగా చివ్ చేస్తూ తిని రిలాక్స్గా తిన్నామంటే మాత్రం వెరీ వెరీ
అండ్ ఈవెన్ ఇమ్మీడియట్గా తినేసి ఆ సీట్లోకి వెళ్ళి కూర్చున్నప్పుడు కానీ హెవీగా అనిపిస్తుంది.
ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వాక్ చేసుకుని కూర్చుంటే మనకు ఆ హెవీనెస్ ఉండదు సార్. నార్మల్గా ఫుడ్ తినేసి మీరు అన్నట్టు చాలామంది కూర్చుంటారనమాట, which is wrong.
Because due to the times మేము ఫాలో అవ్వాలి కాబట్టి, ఇంక వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి ఇంక అట్లనే చేస్తూ ఉంటాం.
Yes. కానీ పాసిబిలిటీ ఉన్నప్పుడు ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ లేచి మనం ఒక వాక్ చేసుకుని కూర్చునే ప్రయత్నం అయితే చేయాలి, రిలాక్స్ వాక్ లాగా.
రిలాక్స్డ్ వాక్ లాగా.
Every one one and half hour ఒక sixty two minutes to ninety minutes చేస్తే అది మీ మెటబాలిజం ఇంప్రూవ్ చేస్తుంది, సర్క్యులేషన్ మళ్ళీ రీసెట్ చేస్తుంది, సెవరల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. That is considered walking therapy. So చాలామంది ఏం చేస్తారు, వాకింగ్ అనేసరికి పొద్దున నేను వన్ అవర్ వాకింగ్ చేసుకొచ్చానండి అంటే రోజంతా కూర్చొని ఉంటారనమాట. It doesn't work that way. Every one one and half అవర్కి ఒక ఫైవ్ మినిట్స్ లేచి వాక్ చేసుకొని వచ్చి కూర్చోండి, మీ లంబార్ డిస్క్లో ఉన్నటువంటి ప్రెషర్ తగ్గిపోయింది, సర్వైకల్ ప్రెషర్ తగ్గిపోయింది, బాడీలో ఉన్నటువంటి జాయింట్స్, లిగమెంట్స్, టెండన్స్ అన్నీ వార్మప్ అయిపోతాయి స్లైట్గా, మళ్ళీ ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. బాడీ అంతా ఒక రిఫ్రెష్ బటన్, మీరు కంప్యూటర్లో రిఫ్రెష్ బటన్ ఎట్లా తొక్కుతారు, ప్రెస్ చేస్తారో అట్లాగే మన బాడీ అంతా రిఫ్రెష్ అయిపోయి మళ్ళీ మనం కూర్చోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ సెట్ సిక్స్టీ మినిట్స్కి నైంటీ మినిట్స్కి ఆ ప్రెషర్ బిల్డప్ అయ్యే టైంలో మళ్ళీ మనం లేవాలి, ఓ ఫైవ్ టెన్ మినిట్స్ వాక్ చేసుకోవాలి. అట్లా walking therapy is must every one and half hour.
Oh nice అండి, నైస్ సార్. Thank you అండి, thank you so much.
Thank you sir.
Thank you viewers, bye.